ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అబద్ధాలతో అడ్డంగా దొరికిపోయిన జగన్ మీరే చూడండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా. ఆయన ప్రెస్ మీట్ పెట్టారు అని అంటే ఖచ్చితంగా బోలెడంత ఇన్ఫర్మేషన్ అయితే ప్రజలకు తెలియజేస్తూ ఉంటారు. అది అబద్ధమా నిజమా వాటెవర్, సో అది అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఆయన మాట్లాడిన పలు అంశాలకు సంబంధించి ప్రధానంగా ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఏదైతే జోగి రమేషే మొత్తం కర్త కర్మ క్రియ అని చెప్పేసి ఇప్పుడు బయటకు వచ్చింది. ఏదైతే ఆ అద్దెపల్లి జనార్దన్ అనే వ్యక్తి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అసలు అంశాలు బయటకు వచ్చినాయి. ఇదిగో జోగి రమేషే అన్నిటికీ కారకులు అని చెప్పేసి అని. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఇదే కల్తీ మద్యం పైన ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విన్న తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఆరోపణలు చేశారు. మా jogi ramesh మీద డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు. మా jogi ramesh రెండు ఫోన్లు ఇలా చూపించారు. అయ్యా, ఈ నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దన్ రావు అనేవాడు ఎవడో తెలియదు, అలా మనిషితో నాకు పరిచయాలు లేవు,
అది jogi ramesh ఫోన్లు పట్టుకుని అన్నది ఏంటప్పుడు అసలు యాక్చువల్గా నా ఫోన్లు మీకు ఇస్తా, నేను చాట్ చేసినట్టు నిరూపించండి అన్నారు. అంతేగాని ఇతను ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అయితే అనలా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు స్క్రిప్ట్ రాసిచ్చారో మరి ఎవరు అందించారో తెలియదు, కానీ అది స్క్రిప్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్పుట్స్ ఎవరైనా అందించింది అయి ఉండొచ్చు. చూడండి ఇంకా ఏం మాట్లాడుతున్నారు.
మాట్లాడే సంబంధాలు లేవు, సత్సంబంధాలు అంతకన్నా లేవు. ఇదిగో నా ఫోన్లో అని చెప్పి jogi ramesh చూపించారు. మరి జోగి రమేష్ కు పరిచయం లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా అంటే ఏ స్థాయిలోకి వీళ్ళు దిగజారిపోతా ఉన్నారు చూడండి.
నెక్స్ట్ చూపిస్తాను ఈయన ఏం మాట్లాడారో jogi ramesh, అది కూడా మనం మాట్లాడుకుందాం. అయితే అక్కడ ఏమి జరగంది, అసలు పరిచయం లేని వ్యక్తితో చాట్లు ఎలా చేస్తారు అని చెప్పేసి ఏ స్థాయిలో వీళ్ళు దిగజారిపోయారు, ఇప్పుడు ఎవరు దిగజారిపోయినట్లు, అసలు వాస్తవం ఏంటి, ఇప్పుడు అది కూడా చూద్దాం. సో ఇదిగోండి jogi ramesh మాట్లాడింది చూద్దాం.
ఇబ్రహీంపట్నం గడ్డ మీద పుట్టి పెరిగా, అంటే కొండపల్లి మున్సిపాలిటీ నా గడ్డది. అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలుసు.
జనార్దన్ కూడా చాలా బాగా తెలుసు మీకు.
జనార్దన్ చాలా బాగా కాదు, మా బజార్లో మా తాతగారు మేము ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మా చిల్లర కొట్టు, వాళ్ళ నాన్నగారు మా నాన్న అందరూ మాకు తెలుసు.
కానీ మీరు మీ గురించి ఇంటర్వ్యూ చేద్దామని వెరిఫై చేస్తే మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు.
ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు, మా పరిచయస్తుడు.
సరే,
జగన్మోహన్ రెడ్డి గారు ఇది విన్నారా? బజార్లంట, చిల్లర కొట్టు అంట, వీళ్ళ ఇంటి ఎదురేనంట వాళ్ళ చిల్లర కొట్టు, పరిచయం ఏంటి, బాగా పరిచయం అంట. మరి పరిచయం లేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఎవరు చెప్పారు మరి మీకు ఇది?
సో ఇట్లాంటి మాటలు మాట్లాడితే చివరికి ఏమవుతుందో అర్థం చేసుకోండి. పోనీ ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది? మొన్ననేగా. సో అందుగురించేనే బహుశా 2.5 గంటల ప్రెస్ మీట్లు పెడుతుంది మీరు. ఈ మధ్య 2 గంటలు తగ్గించి ఎక్కడ పెట్టట్లా. ఏముందిలే అందులో 2 గంటలు అంటే ఎవరు చూస్తారు ఏంటి అని అనుకునే ఉద్దేశంతో పెడుతున్నారేమో. కానీ బహుశా ఇక్కడ ప్రతి మాట కూడా ఒక బాంబులాగే పేలుతుంది దీపావళి సందర్భంగా. సో దానివల్ల ఏంటి, ఎవరికి ఆ బాంబు ఎవరి మీద పేలుతుంది అంటే మీ మీదే పేలుతుంది, మీ పార్టీకే ఎఫెక్ట్ అవుతుంది. కొన్ని బాంబులు చేతిలోనే పేలుతూ ఉంటాయి కదా, ఆ రంగం పేల్చుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు jogi ramesh చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి ఏమైనా పొంతన ఉందా పోనీ? సో ఆ రోజు మాట్లాడింది ఇప్పుడు అబద్ధాలు ఎవరు చెబుతున్నారు, ఎవరు దిగజారుతున్నారు అని అనుకోవాలి. సో ఎన్ని అబద్ధాలు, ఒకటా రెండా? ఇప్పుడు ఆ డేటా సెంటర్కి సంబంధించిన వ్యవహారం, ఇదే డేటా సెంటర్ పైన ముందుగా ఏం చేశారు, అదొక రకమైన ప్రచారం. ఏంటి, దానివల్ల ఏమొస్తుంది, 200 మందికి ఉపాధి తప్ప ఇంకేం ఉండదు అని చెప్పేసి అంటాం. అది దానికి కొంతమంది కౌంటర్గా ఏమంటున్నారు తెలుసా, అది కోళ్ల ఫారమా ఉండటానికి చుట్టూ సెక్యూరిటీగా అది కోళ్ల ఫారం అనుకుంటున్నారేమో, కాదు డేటా సెంటరు అని చెప్పేసి అన్నారు. దానివల్ల పొల్యూషన్ వస్తుందన్నారు. తర్వాత వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేసుకుంటుంది అని చెప్పేసి అన్నారు. ల్యాక్ ఆఫ్ పవర్ అవుతుంది అన్నారు. మొత్తం పోయినాయి. చివరికి ఏమైంది, మేమేం వ్యతిరేకించట్లేదు అనే పరిస్థితికి వచ్చారు. అంటే వీళ్ళు దేనిపైన మాట్లాడుతున్నారు అనేది ఒక క్లారిటీ లేదు. ముందు ఒకటి తీసుకుంటారు స్టాండు, దాటిపోయిన తర్వాత అమ్మో దానివల్ల డ్యామేజ్ అవుతుందని గ్రహిస్తారేమో తెలియదు, కానీ మరలా ఇదిగో అలా కాదు, ఇది మేము అప్పట్లోనే పెట్టాము అని చెప్పేసి అదానీ డేటా సెంటర్ కోసం మేము అధికారంలో ఉండగానే ప్రయత్నాలు జరిగినాయి అని చెప్పేసి ఇది 2023 ఏదో డేట్ చెప్పారు జగన్మోహన్ రెడ్డి. సో అసలు కథ ఏంటి, 2019 ఫిబ్రవరిలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలోనే అప్పుడు అంకురార్పణ జరిగింది అని చెప్పేసి తర్వాత తెరపైకి వచ్చినాయి. మరి ప్రజల్ని తప్పుదో పట్టించాలనా, ఏం చేద్దామని ఇప్పుడు ఎవరు అబద్ధాలు చెబుతున్నట్లు అర్థం చేసుకోవాలి? పోనీ అంతెందుకు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య కేసే తీసుకోండి, నారాసుర రక్త చరిత్ర అని డైరెక్ట్గా మాట్లాడింది ఎవరు? మీరు కాదా? పెద్ద పెద్ద అక్షరాలతో సాక్షి మీడియాలో వేసుకున్నారు. మరి తర్వాత ఏమైంది? అది ఇలా ఉంటుంది అనమాట. అంటే వీళ్ళు ఆ సమయంలో ఏదో ఒకటి మాట్లాడేస్తే సరిపోద్ది అని చెప్పేసి ఆ తదుపరి అసలు వాస్తవాలు తెరపైకి వచ్చినప్పుడు నాలుక కరుచుకుంటే ఉపయోగం ఏముంటుంది? ఆ డేటా సెంటర్ అంటే ఏముంది, డేటా ఉంటుంది, దానికి కొంచెం బ్రెయిన్ పెట్టేస్తే అయిపోద్ది అని చెప్పేసి అన్నారంటే ఇంకా అసలు ఏం అర్థం చేసుకున్నారని అనుకోవాలి. ఒక ఐడియాతో కన్స్ట్రక్టివ్ ఇదిగో దానివల్ల ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇదని చెప్పాలి. పోనీ చెప్పగలిగే ప్రావీణ్యమా వైసీపీలో నాకు తెలిసి ఎవరికైనా ఉందా అంటే ఎవరు మాట్లాడతలా. ఓరి పోనీ ఏమన్నా IT శాఖ మంత్రిగా నువ్వు చేసావు, నువ్వేమన్నా చెప్పు గుడివాడ అని చెప్పేసి ఏమైనా వీళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి పంపిస్తున్నారా? లేకపోతే ముందుగా ఆయనకు ఒక ఐడియా ఉన్నా కానీ ఆయన ఐడియా ప్రకారంగా కాకుండా వీళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారంగా మాట్లాడి అబాస్ పాలైపోతున్నారు అనుకోవాలా?
ఎంతో కొంత గుడివాడ అమర్నాథ్కి అవగాహన ఉండే ఉంటుంది. ఆయన మాట్లాడుతుంటే వద్దు వద్దు నువ్వు అలాగొద్దు, మేము పంపేస్తాం, స్క్రిప్ట్ ప్రకారంగా మాట్లాడని చెప్పేసి ఆయన మాట్లాడించి చివరికి అతను బుక్ అయిపోయేదే కాకుండా పార్టీ కూడా బుక్ అయిపోతుందిగా. సో నిజంగా ఏవేవైతే విమర్శలు చేయటానికి వాటిపైన కరెక్ట్గా పట్టుకొని ఒక ఎక్స్పర్ట్స్ని పెట్టుకోండి, దేనికి ఒక మంచి సలహాలు ఇచ్చేవాళ్ళని. ఇదిగో ఈ ప్రకారంగా దీనిపైన సలహాలు అనగానే మళ్ళీ అప్పుడు ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డిని తెచ్చుకుంటారేమో, తెచ్చుకుంటే తెచ్చుకోండి, కానీ ఒక ప్రాపర్గా ఉండే అంశాలపైన మాట్లాడితే బాగుంటుంది. ప్రెస్ మీట్లు పెట్టి ఆ గంట గంట మాట్లాడిన తర్వాత ఇలాంటివి మాట్లాడితే చివరికి ఏమవుతుంది, ఇదిగో మీ పార్టీలోనే ఇప్పుడు jogi ramesh మాజీ మంత్రి డైరెక్ట్గా ఆ క్యాండిడేట్ గురించే మీరు చెప్పారు. ఇప్పుడు వీరిద్దరు చెప్పిన దాంట్లో ఎవరు చెప్పింది నిజం, ఎవరు చెప్పింది అబద్ధం? ఇద్దరిలో ఎవరైనా ఒకళ్ళు చెప్పింది నిజం అవుద్ది, అది ఎవరిది అబద్ధం ఎవరిది నిజం? సో సాక్షాత్తు ఈ క్యాండిడేటే కాబట్టి ఆరోపణలు ఎదుర్కొంటుంది, ఆయన చెప్పిన మాట నిజమని భావిస్తారు కదా. సో జగన్మోహన్ రెడ్డి ఏమో లేదు 2 ఫోన్లు చూపించారని చెప్పేసి అంటారు. ఈ ఫోన్లు ఇవన్నీ కూడా, అది కూడా డేటా సెంటర్ అనగానే గూగుల్ డేటా సెంటర్ అనగానే ఇది అదానీ డేటా సెంటర్ వాళ్ళే గూగుల్ది అది ఇది అని చెప్పి చెబుతూ ఉంటారు. అసలు ముందు గూగుల్ అంటేనే జగన్మోహన్ రెడ్డి కోపం అంట. ఎందుకంటే మొన్న ఆయన చెబుతున్నారు, ఎందుకంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన నిందితుల్ని పట్టించింది ఆ గూగుల్ టేక్అవుటే, అందు గురించి ఆయనకు అసలు గూగుల్ అంటేనే కోపం అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఒక డేటాబేస్ సెంటర్ వచ్చిన దానికి మీరు చేసిన ఆరోపణల వల్ల అబాస్ పాలైపోయారా? ఆ కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో కూడా ఇప్పుడు ఏదో చెప్పి ఏదో కవర్ చేసుకుందాం అనుకోని చివరికి బుక్ అయిపోయారా? ఇవి అన్నీ కాదు, ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళు చెప్పిన దాంట్లో ఏ ఒక్కదానికి కూడా కన్ఫర్మ్ అయ్యి పర్ఫెక్ట్గా మనం దానిపై నిలబడతామని అంటారా? 3 రాజధానులు అన్నారు. ఆ 3 రాజధానులకు సంబంధించి ఇటీవల కాంక్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన తర్వాత అది పెద్ద దుమారం వెళ్ళిపోయింది. సో మన 3 రాజధానుల్లోనే పోనీ అమరావతి రాజధాని ఏదైనా కన్ఫర్మ్ అవుతామా? లేదు. అమరావతి రాజధాని అని చెప్పేసి మొన్న ఏదో చెప్పే ప్రయత్నం చేశారు, కానీ ఏమాత్రం కొద్దిగా వర్షం పడగానే అదిగో అమరావతి మునిగిపోయిందని చెప్పేసి చెప్పే ప్రయత్నం. అదేమంటే మళ్ళీ నేను ఇల్లు అక్కడే కట్టుకున్నానంటాం. సో ఈ ప్రకారంగా ఒక రాష్ట్రంలో రాజధానిని నిర్మించుకోవాలి, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం, ఎంతోమందికి ఉపాధి లభిస్తుంది అది అన్న ఆలోచన లేదు. ఏ కాడికి అదే రాజధాని కాదు, అక్కడ పనికిరాదు, ఈ మాటలు చెప్పి 3 రాజధానులు అనేవి అది లేదు మొదలు లేదు, అన్నీ అట్లాగే ఉంటాయి. అదేదో అంటారు కదా, తల్లికి అన్నం పెట్టలేడు కానీ పిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తానన్నాడు అంట అన్నట్టుగా మనకు ఒక రాజధానికి దిక్కు లేదు, 3 రాజధానులు అంటే ఇంక దాన్ని ప్రజలు ఏ రకంగా నమ్ముతారు?
సో ఇక్కడ చివరికి ఈ ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల వైసీపీలోని కార్యకర్తలు చాలామంది మరి మా నాయకుడు అలా మాట్లాడిన దానికి వీళ్ళు సమాధానం చెప్పలేక వాళ్ళు బుక్ అయిపోతున్నారు. ఇంకా చెప్పవలసి వస్తే అధికార ప్రతినిధులు టీవీ డిబేట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు వాటిని డిఫెండ్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా మరి ఒకప్పుడు బాగా మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఏమైందో తెలియదు. అధికారం వచ్చినప్పటి నుంచి 2019లో అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పరిస్థితుల్లో ఇక అదే మోస పద్ధతిలో మరి ఆ మాటలు మాట్లాడటం వల్ల చివరికి సెల్ఫ్ గోల్స్, సెల్ఫ్ డ్యామేజ్ అనేది బీభత్సం. ఎవరో అవసరంలా వైసీపీని దెబ్బ కొడటానికి ఎవరో అవసరంలా, వైసీపీకి వైసీపీనే శత్రువు, వైసీపీ నాయకుడే ఆ పార్టీని చిదిమేస్తున్నాడు అనే పరిస్థితుల్లో అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇది అబద్ధం కావాలని చెప్పాడా, ఎవరైనా స్క్రిప్ట్ ఇచ్చి చెప్పించారా, లేదా ఇంకెవరైనా ఇన్పుట్స్ ఇచ్చి చేయించారా, కానీ మొత్తం మీద అది అడ్డంగా బుక్ అయినట్లుగానే భావించాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.